3 ఆయిల్ 3, ఎందుకంటే కొంచెము నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. కొంచెం స్మెల్ అలాంటిది ఏం లేకుండా బాగుంటుంది. ఇది వేడైన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, పుదీనా, గరం మసాలా, ధనియా పొడి అండ్ మటన్. ఇది ఇప్పుడు ఆయిల్ వేడి కాగానే ఉల్లిగడ్డ వేసుకుందాం. ఓకేనా? ఆయిల్ వేడైంది, మీద పడుతుంది చెల్లుతుంది అనేది. ఓకేనా? ఇది ప్లస్ దీంట్లోనే మిర్చి కూడా వేసేసుకుంటే మంచిగా దానిలో మిర్చితో ఉల్లిగడ్డతో అది కూడా వేడవుతుంది. ఇక్కడికే రాని కొంచెం
ఇక్కడంతా
వరకు వేడవుతుంది కదా, కొంచెము ఎర్రగా కావాలి. ఎర్రగా అయిన తర్వాత ఇక్కడ చూపించి సరిపోతుంది, అన్నీ ఎక్కువ కాకుండా.
డాడీ ఫోన్ చేస్తా.
ఇది ఎర్రగా అయిన తర్వాత కొంచెం ఎర్రగా అయింది కదా, ఈ ఉల్లిగడ్డ ఎర్రగా అవుతున్నప్పుడు ఇది పుదీనా ఉంటుంది కదా, ఇది పుదీనా వేసేయాలి. ఎందుకంటే ఇది ఆయిల్లో ఉడికితే ఆ స్మెల్ అనేది, పుదీనా స్మెల్, పిల్లలు కొంచెం స్మెల్ అని మన కొంచెం చెప్పకుండా ఆయిల్ వేసేసామనుకో అది మంచిగా వేగి ఆ స్మెల్ అనేది మంచి స్మెల్ ఇది అవుతుంది. ఇది మంచిది కూడా, ఎందుకంటే మటన్ హెవీగా ఉంటుంది కనుక నాన్ వెజ్ పుదీనా వేస్తే డైజెషన్ ఈజీగా అవుతుంది అన్నట్టు. అందుకే కంపల్సరీ ఈ నాన్ వెజ్లో పుదీనా వాడతారు. కొంచెము పసుపు కంపల్సరీ ముందు పసుపు వేయాలమ్మా. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం, అండ్ ఒక స్పూన్ అది సాల్ట్. ఎందుకంటే సాల్ట్ వేయడం ఎందుకంటే కొందరు అంటారు బగార్లో సాల్ట్ వేయొద్దని, అది కాదు. ఇప్పుడు మనం మటన్ వేస్తాం కదా, దీంట్లో మటన్ వేసి కొంచెం ఉడికిస్తున్నప్పుడు మటన్లో ఉన్న ఆయిల్ను తొందరగా తీస్తుంది బయటికి. ఇది తర్వాత మటన్ ఆయిల్ అనేది చూసారా, దీంతో కలిపి ఉడికిస్తే ఏమవుతుందంటే ఆయిల్ అనేది సాల్ట్ చూసారా, వాటర్ అనేది మటన్లో నుండి వాటర్ అనేది ఎలా వస్తుందో చూడండి. ఇలా ఇట్లా బయటకు వస్తూ ఉంటుంది. ఒక్క 2 మినిట్స్ అలా ఇది చేస్తే ఒక 2 మినిట్స్ కొంచెం సేపు ఆయిల్ అనేది వాటర్ అనేది ఇది చేసేట్టు లేదా కొంచెం వాటర్ అంతా పోయేంత వరకు కొంచెం ఒక 2 మినిట్స్ అలా పెట్టి 2 మినిట్స్ 3 మినిట్స్ అట్లా పెట్టేస్తే ఆ మటన్లో ఉన్న వాటర్ అంతా, ఎందుకంటే కడిగి ఆల్రెడీ కొంచెంసేపు 5 మినిట్స్ పెట్టాం కనుక వాటర్ అంతా ఇదైపోద్ది. ఇప్పుడు కూడా కొంచెం ఇదవుతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే మళ్ళీ కొంచెం మూత తీసి చూసారా వాటర్ ఎలా ఇదైపోయిందో, వాటర్ అంతా ఇలా. ఇప్పుడు మనము కారం పొడి చెప్పాను కదా నేను, కారం పొడి ఏంటంటే ఇంట్లోనే రెడీ చేస్తాను. ఒక 2 స్పూన్లు, ఎందుకంటే నాన్ వెజ్లో కొంచెం ఘాటుగానే ఉండాలండి. 2.5 వేస్తే బాగుంటుంది. ఇది ఎందుకంటే కారం ఉండదండి. ఇది లావు కాయలు ఉంటాయి కదా, మిర్చి లావు ఉంటుంది, అది కారం ఉండదు. ఈ సన్న గుంటూరు మిర్చి అలాంటివి బాగా ఘాటు ఉంటాయి, కానీ ఇది ఉండదు, ఇది స్వీట్గా ఉంటుంది. అందుకే ఇప్పుడు గుంటూరు కారం అలా కారం ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. ఇది చూడటానికి రెడ్ కనిపిస్తుంది కానీ కారం ఉండదు. అది చూసారా ఎలా ఉందో, నైస్ కలర్, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఏంటంటే కంప్లీట్గా మనం కుక్కర్లో వేస్తున్నాం కనుక, ఇప్పుడు కడాయిలో అలా చేస్తే ఏంటంటే కొంచెం మటన్ ఉడికిన తర్వాత ఒక్కొక్కటి వేస్తూ ఉంటారు. దీనికి అవసరం లేదు. ఇలా మటన్లోకి వెళ్ళి ఇలా నూనె పైకి ఎట్లా వస్తుంది, ఇలా వస్తుంది. అప్పుడు ఇంకేం చేయాలా, అన్నీ వేసేసి ఉన్నారా. ఇదో టమాటా, ఇది టమాటా ఒక 2 చిన్న టమాటాలు, ఎందుకంటే దేడిపోవు కదా ఇది, అందుకే. అండ్ ఒక స్పూను ధనియా పొడి, ఇది గరం మసాలా కొంచెము వెల్లుల్లి వేసి గరం మసాలా అంటే కొంచెం పలుకు పలుకుగానే దంచాను, బాగా మెత్తగా కాకుండా ఇది. అండ్ కొత్తిమీర కూడా, కొత్తిమీర మంచిగా వేసుకోవాలండి. వేసుకుంటే మంచి స్మెల్తోనే నాన్ వెజ్ అలా తింటుంటే బడే ఇదిగా స్మెల్ చాలా రుచిగా ఉంటుంది. కొత్తిమీర ఎంత తింటే అంత మంచిది కూడా, హెల్త్కి కూడా మంచిదని చెప్తుంటారు. చూడండి చూడండి ఎంత బాగుందో, కలర్ నైస్, మంచి స్మెల్ వస్తుందండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే అంత కంప్లీట్గా కలిపేసి కొంచెం వాటర్, ఎందుకంటే మరి గ్రేవీలాగా చేసుకోం కనుక కొంచెం గ్రేవీ వచ్చేటట్టు చూసుకొని కొంచెం వాటర్ యాడ్ చేయాలి. చూసారు కదా ఎలా ఉందో, కొంచెం వాటర్ కొంట వేసి, ఎందుకంటే దాంట్లో బోన్స్ ఉంటాయి కనుక కొంచెం వాటి ఇది కూడా ఉడికి ఆ బొక్కలో ఉన్న రసం అనేది మటన్ కర్రీలోకి వస్తే అప్పుడు నిజం అనుకుంటారు. ఇది కంపల్సరీ బాగుంటుంది. చూడండి పీస్ ఎంత మెత్తగా స్మూత్గా ఉడికేది చూడండి. ఇలా ఇలా తింటే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంటుంది.
బాగుంటుంది. ఎందుకంటే అందుకే ఒక 3 మగ్గ పెట్టమని అంటే ఇట్లా బోన్స్ ఉంటాయి కదా, అవి మంచిగా ఇది అవుతాయి అనేది. చిన్నగా గ్రేవీ ఇంతవరకు పెట్టేసుకుంటే సరిపోతుంది. తప్పకుండా ఇదే ప్రాసెస్లో చేసి మీరు చూడండి, చాలా బాగుంటుంది. ఇది.